Praise lord. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని యొక్క మహాకృపను బట్టి మరి యొక్క నూతన దినాన్ని మన జీవితాల్లో మనకు అనుగ్రహించినటువంటి దేవాతి దేవునికి మహిమ, ఘనత, ప్రభావం కలుగును గాక. ఈ ఉదయకాల సమయంలో ప్రభునామన మీకు అందరికీ కూడా వందనాలు తెలియజేస్తున్నాను. అందరూ కూడా బాగున్నారు కదండి. దేవుడు ప్రతిదినము కూడా లీడ్ మీ టుడే ద్వారా దేవుడు మనకు వాగ్దానాన్ని అనుగ్రహించి నడిపిస్తున్నటువంటి దేవునికే మరొకసారి మనము స్తుతులు స్తోత్రములు చెల్లించుకుందాం. ఈ దినము కొరకు ప్రభు మన కొరకు సిద్ధపరిచినటువంటి వాగ్దానము పరిశుద్ధ గ్రంథం నుండి కీర్తన గ్రంథము 70వ కీర్తన మొదటి వచనాన్ని మనం చదువుకుందాం. 70వ కీర్తన మొదటి వచనాన్ని మనం చదువుకుందాం. దేవా, నన్ను విడిపించుటకు త్వరగా రమ్ము, యెహోవా నా సహాయమునకు త్వరగా రమ్ము. దావీదు గారు ఇక్కడ దేవుణ్ణి కోరుకుంటున్నారు. ఏమని అంటే, ప్రభువా నన్ను విడిపించడానికి నువ్వు త్వరగా రా అంటే, ఆయన కొన్ని బంధకాలలో బంధింపబడి ఉన్నట్టుగా ఆయన తెలుసుకొని ప్రభువును అడుగుతున్నాడు, ప్రభువా నువ్వు త్వరగా రా నాయన, ఇదిగో ఈ యొక్క బంధకాల నుంచి మీరే నన్ను విడిపించాలి. మీరు నన్ను విడిపిస్తే ఈ బంధకాల నుంచి నేను బయటపడతాను ప్రభువా, త్వరగా రా నాయన, నన్ను విడిపించు, నాకు సహాయం చేయనాయన అని దేవుణ్ణి అడుగుతున్నటువంటి గొప్ప విషయాన్ని మనం ఇక్కడ గమనించాలి. అదేవిధంగా దేవుణ్ణి ఏ బంధకాల నుంచి విడిపించమని కోరుకుంటున్నాడో ఆ బంధకాలని విడిచిపెట్టడానికి కూడా ఆయన సిద్ధంగా ఉన్నట్టుగా మనం గమనించాలి. కొంతమంది బంధకాల్లో ఉండి దేవుడు విడిపించిన పరిస్థితుల్లో వాళ్ళ బంధకాలను విడిచిపెట్టడానికి ఇష్టపడరు. ఆ బంధకాల్లోనే మరలా మగ్గిపోతూ ఉంటూ ఉంటారు. ఆ బంధకాల్లోనే జీవితాన్ని గడిపేస్తూ ఉంటూ ఉంటారు. కానీ దావీదు గారు ఇక్కడ గొప్ప విషయాన్ని మనకు తెలియజేస్తున్నారు. ప్రభువా, నాకున్నటువంటి ఆ బంధకాలన్నింటినీ కూడా నేను విడిచిపెట్టేయాలని నేను సిద్ధ మనసు కలిగి నేను ఉన్నాను ప్రభువా, నువ్వు వచ్చి నన్ను విడిపించు నాయన, నువ్వు నన్ను విడిపించు ప్రభువా, నువ్వు నన్ను విడిపిస్తే ఈ బంధకాల నుంచి నేను బయటపడి ఇంకెప్పుడు కూడా ఈ బంధకాల్లోకి నేను రాను ప్రభువా, తండ్రి నన్ను విడిపించి నాకు సహాయం చేయని కోరుకుంటున్నటువంటి రీతిగా మనం కూడా ప్రతి ఒక్కరము ప్రభువుని మనకి ఏ అయితే బంధకాలు ఉన్నాయో ఆ బంధకాల నుంచి విడిపించమని ప్రభువుని అడుగుదామా? ఆ బంధకాలను విడిచిపెట్టడానికి సిద్ధమైనటువంటి మనసు కలిగినటువంటి బిడ్డలంగా ప్రభువుని మనము సహాయం అడుగుదామా? ఈ దినాన్ని దేవుడు విడిపించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. విడిపించుకోవడానికి మనం సిద్ధంగా ఉన్నామా? దేవుని అడుగుదాం, మనం విడిపించమని అడుగుదాం. ఆ బంధకాల నుంచి విడుదల మనం పొందుదాం. అటువంటి కృప, ధన్యత, భాగ్యము ప్రతి ఒక్కరికి కూడా దేవుడు అనుగ్రహించి నడిపించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. స్తుతులకు పాత్రుడా, సర్వోన్నతుడా, మీకు వందనాలు. ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి ప్రభు మమ్మల్ని నడిపించేటువంటి గొప్ప దేవుడు అయ్యా, మేము ఉన్నటువంటి బంధకాల నుంచి ప్రభా మేము విడుదల పొందినప్పుడు ప్రభా మేము స్వతంత్రత కలిగినటువంటి బిడ్డలంగా మేము ఉంటాం. మాకు స్వేచ్ఛ వస్తుంది మీ దీవెనలు పొందుకోవడానికి, మీ ఆశీర్వాదాలు పొందుకోవడానికి. అటువంటి కృప ప్రతి ఒక్కరికి మీరు అనుగ్రహించమని వేడుకొంచున్నాం. అనారోగ్యంగా ఉన్నటువంటి బిడ్డలు మీ పాదాల చెంత పెడుతున్నాం. వారికి ఉన్న అనారోగ్యం తొలగించి సంపూర్ణ ఆరోగ్యం మీరు దయచేయండి. బర్త్డేలు, మ్యారేజ్ డేలు జరుపుకుంటున్నటువంటి మీ ప్రియ బిడ్డలకు నూతన దీవెనల ఆశీర్వాదాలు మెండుగా నిండుగా మీరు అనుగ్రహించండి. ఈ దినమంతా ఎవరెవరు ఏ ఏ పనుల మీద మరి బయటకు వెళ్తున్నారో, ఏ ఏ కార్యాలు మరి కలిగి ఉన్నారో వాటిలన్నింటిలో మీరు నడిపించమని వేడుకొంచున్నాం. సేవకులందరినీ మీరు నడిపించండి, కాపాడండి. వారికి ఇచ్చిన పరిచర్యను మీరు దీవించండి ప్రభా. యెరూషలేం క్షేమంగా ఉండే కృప అనుగ్రహించండి. మా రాష్ట్రాన్ని, మా దేశాన్ని కాపాడండి. నడిపిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి మంచి జ్ఞానం ఇచ్చి నడిపించండి. ఎన్సిబి కొరకు ప్రార్థన చేస్తున్నాం. జాతీయ నాయకులను నైనా మరి స్టేట్ నాయకులను, జిల్లా నాయకులను, ప్రతి ఒక్కరిని మీరు కాచి కాపాడి మీరు నడిపించండి. నాయన జాతీయ నాయకులు మరి జాన్ మాస్ గారికి మంచి ఆరోగ్యాన్ని, బలమును, శక్తిని, మంచి నడిపింపును మీరు దయచేసి సమస్త ఘనత, మహిమ, ప్రభావం మీరు పొందుకోమని యేసు నామమున వేడుకొంచు ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. God bless you. దేవుడు ప్రతి ఒక్కరిని కూడా దీవించి నడిపించును గాక. ఆమేన్, ఆమేన్.